ఇది కదా నిజమైన మార్పు అంటే, ఇది కదా అసలైన అభివృద్ధి అంటే. ఏడాది క్రితం
gowru charitha reddy అనే నేను.
అన్న ఒక్క మాట పాణ్యం ప్రజల జీవితాల్లో నవశకానికి నాంది పలికింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దార్శనిక నాయకత్వంలో డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గార్ల సహకారంతో ఎమ్మెల్యే gowru charitha reddy గారి సారథ్యంలో ఏడాదిలోనే రాష్ట్రంలోనే అతిపెద్ద పారిశ్రామిక హబ్గా రూపుదిద్దుకుంటూ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ సంక్షేమ అభివృద్ధి పథంలో శరవేగంగా పయనిస్తూ రాయలసీమ ప్రగతికి దిక్సూచిగా నిలుస్తోంది మన పాణ్యం నియోజకవర్గం. రాయలసీమలో అత్యంత వెనుకబడిన పాణ్యం నియోజకవర్గంలో పేదల సంక్షేమానికి ఎమ్మెల్యే gowru charitha reddy గారు పెద్దపీట వేశారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పథకం కింద సుమారు నలభై వేల మంది లబ్ధిదారులకు నూట తొంభై ఆరు కోట్ల డెబ్బై ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు పింఛన్ల కింద అందించడం జరిగింది. అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేస్తున్న నూట పదిహేడు మంది లబ్ధిదారులకు ఒక కోటి రూపాయలకు పైగా విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఎల్ఓసీలు అందజేసి అండగా నిలిచారు. ఓ పక్క క్షేత్రస్థాయిలో ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేస్తూనే మరోపక్క పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నారు ఎమ్మెల్యే gowru charitha reddy గారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదిహేను పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల పంచాయతీరాజ్ నిధులతో నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు చేశారు. ఆర్అండ్బి శాఖ ద్వారా మంజూరైన ఎనభై మూడు పాయింట్ ఏడు రెండు కోట్ల నిధులతో నియోజకవర్గ వ్యాప్తంగా గుంతల రోడ్ల మరమ్మతుల పనులు పూర్తి చేయించారు. నూతన బీటీ రోడ్ల నిర్మాణ పనులను శరవేగంగా పూర్తి చేయిస్తున్నారు. ఇక కర్నూలు నగర కార్పొరేషన్ పరిధిలో ఉన్న పాణ్యం నియోజకవర్గానికి చెందిన పదహారు వార్డులలోని ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించేందుకు నలభై ఒకటి పాయింట్ రెండు రెండు కోట్లతో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్, డ్రింకింగ్ వాటర్ తదితర పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. కల్లూరు అర్బన్ పరిధిలోని పదహారు వార్డుల ప్రజల తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారంగా గోరుకల్లు రిజర్వాయర్ నుంచి పైపు లైన్ ద్వారా తాగునీరు అందించేందుకు ఎమ్మెల్యే gowru charitha reddy గారు కృషి చేస్తున్నారు. పాణ్యం ట్రాఫిక్ సమస్యలకు పరిష్కారంగా నంద్యాల నందికొట్కూరు రోడ్డులో మూడు కిలోమీటర్ల మేర వంద అడుగుల వెడల్పుతో గడివేముల బైపాస్ రహదారి నిర్మాణానికి మొదటి విడతగా రెండు కోట్ల నిధులను కూటమి ప్రభుత్వం మంజూరు చేసింది. ప్రస్తుతం గడివేముల బైపాస్ రోడ్డు పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా పల్లె పండుగ కార్యక్రమం కింద పాణ్యం నియోజకవర్గంలో పాడి రైతులకు పశువుల నిర్వహణ మరియు పాల ఉత్పత్తికి సరైన మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా రెండు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల నిధులతో నూట ఇరవై ఆరు మినీ డైరీ ఫార్మ్స్ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే gowru charitha reddy గారి చొరవతో గత వైసీపీ సర్కార్ నిర్లక్ష్యంతో కుంగిన అలగనూరు రిజర్వాయర్ బండ శాశ్వత మరమ్మత్తు పనులకు కూటమి ప్రభుత్వం ముప్పై ఆరు పాయింట్ రెండు ఆరు కోట్లతో నిధులు మంజూరు చేసింది. అలాగే పాణ్యం నియోజకవర్గ వరప్రదాయని అయిన గోరుకల్లు ఆనకట్ట వద్ద మూడు పాయింట్ ఆరు కోట్ల నిధులతో మరమ్మత్తు పనులు జరుగుతున్నాయి. ఇక పాణ్యం నియోజకవర్గంలో నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్యా బోధన, మెరుగైన వసతి సదుపాయాలు కల్పించే దిశగా ఎమ్మెల్యే gowru charitha reddy గారు పలు ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ హాస్టల్స్ లో ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్లతో మరమ్మత్తు పనులు చేపట్టారు. ముఖ్యంగా పాణ్యం నియోజకవర్గంలోని గడివేముల, కల్లూరు, ఓర్వకల్లు, పాణ్యం మండల కేంద్రాల్లోని కేబీజీవీ విద్యాలయాల్లో ఒక్కొక్కటి ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల చొప్పున మొత్తం ఐదు పాయింట్ నాలుగు కోట్ల నిధులతో నూతన భవనాల నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే ఆర్సెలర్ మిట్టల్ కంపెనీ అందించిన ఇరవై లక్షల సిఎస్ఆర్ నిధుల కింద పది లక్షలతో ఓర్వకల్లోని సిహెచ్సి ఆరోగ్య కేంద్రం అభివృద్ధికి మరియు పది లక్షలతో చిన్నటేకూరు గ్రామంలోని ఏపీఎస్డబ్ల్యూఆర్ ఐఐటి మెడికల్ అకాడమీలో అభివృద్ధి పనులను చేపట్టడం జరిగింది. పాణ్యం నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఎమ్మెల్యే gowru charitha reddy గారు ప్రఖ్యాత అమరరాజా కంపెనీ మరియు పదహారు ప్రముఖ కంపెనీలతో రెండు జాబ్ మేళాలను విజయవంతంగా నిర్వహించి ఆరు వందలకు పైగా యువతి యువకులకు ఉద్యోగ నియామక పత్రాలు అందించారు. ఇక గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతో పాణ్యం నియోజకవర్గం పరిధిలోని ఓర్వకల్లును కేంద్ర ప్రభుత్వం ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీగా ప్రకటించడం పాణ్యం పారిశ్రామిక ప్రగతికి టర్నింగ్ పాయింట్ గా మారింది. ఓర్వకల్లు మండలంలోని రెండు వేల ఆరు వందల ఇరవై ఒక్క ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్న ఇండస్ట్రియల్ సిటీకి రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్ల నిధులు మంజూరు చేసింది. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ ఏర్పాటుతో నలభై ఐదు వేల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. అలాగే ఏపీ ప్రభుత్వం రూపొందించిన డ్రోన్ పాలసీలో భాగంగా మన ఓర్వకల్లు పారిశ్రామిక వాడలోని మూడు వందల ఎకరాల్లో దేశంలోనే అతిపెద్ద డ్రోన్ హబ్ ఏర్పాటు కానుంది. రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ గార్ల కృషితో ఇండి చిప్ లిమిటెడ్ కంపెనీ జపాన్కు చెందిన తన భాగస్వామ్య సంస్థ ఏఐతో మైక్రో టెక్నాలజీ లిమిటెడ్తో కలిసి దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రైవేట్ సెమీ కండక్టర్ తయారీ కేంద్రాన్ని మన ఓర్వకల్లులో ఏర్పాటు చేస్తోంది. ఇక దేశంలోనే మొట్టమొదటి ప్రైవేట్ ఎలక్ట్రిక్ వాహన పార్క్ కూడా మన ఓర్వకల్లు మొబిలిటీ వ్యాలీలో ఏర్పాటు కానుంది. ఇక రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ఎంఎస్ఎంఈ పార్కులలో భాగంగా గుట్టపాడు గ్రామంలో రెండు వందల పంతొమ్మిది పాయింట్ సున్నా ఐదు ఎకరాల్లో ఇరవై ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్లతో నూతన ఎంఎస్ఎంఈ పార్కును ఎమ్మెల్యే శ్రీమతి gowru charitha reddy గారు ప్రారంభించారు. మొత్తంగా పాణ్యం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోని అతిపెద్ద పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దేందుకు ఎమ్మెల్యే gowru charitha reddy గారు అహర్నిశలు శ్రమిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దిశానిర్దేశంలో పాణ్యం నియోజకవర్గంలో దాదాపు నాలుగు వందల కోట్ల నిధులతో సంక్షేమ అభివృద్ధిని పరుగులు పెట్టించారు మన ప్రగతి సారథి ఎమ్మెల్యే శ్రీమతి gowru charitha reddy గారు. రాబోయే నాలుగేళ్లలో దేశం మొత్తం పాణ్యం వైపు తిరిగి చూసేలా అతిపెద్ద ఇండస్ట్రియల్ సిటీగా రూపుదిద్దుకునే దిశగా పాణ్యం నియోజకవర్గం ముందడుగు వేస్తోంది.